Welcome friends, మన welcome to our channel JR automobile and tech. ఈరోజు మనం i20 variant చూద్దాం. Hyundai i20 variant లేటెస్ట్గా వచ్చిన మోడల్లో ఎక్స్ట్రాడినరీ పారామెట్రిక్ జ్యూవెల్ గ్రిల్ అనేది ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా R16 wheel అనేది ఈ i20కి అనేది ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీ నిజంగా. దాని సన్ రూఫ్ సిస్టమ్, దాన్ని ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ ఇవన్నీ కూడా చాలా ప్రీమియం లుక్ లేటెస్ట్ Hyundai i20కి అనేది ఇచ్చారు. అది బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ ఇవన్నీ చూసుకుంటే కనుక చాలా ఎక్స్ట్రాడినరీ ప్రీమియం లుక్. ఆ లోగో కూడా చాలా ప్రీమియం లుక్ అనేది డిజైన్ చేశారు. ప్రతి వేరియంట్లో కూడా ఈ స్పెషల్ ఇండికేటర్ is అనేవి కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రీమియంగా డిజైన్ చేశారు. బ్యాక్ సైడ్ లుక్ కూడా యాక్చువల్లీ కనెక్టింగ్ హెడ్ ల్యాంప్ ఇది. Back side connecting head lamp అనేది ఇచ్చారు. షార్క్ ఫిన్ యాంటీనా, మీరు చూస్తున్నది అయితే shark fin antenna. Back side rear logo అనేది చాలా ప్రీమియం లుక్ ఉంటుంది. దీని డిక్కీ స్పేస్ కూడా చాలా కంఫర్ట్గా మనం క్యారీ చేసే విధంగా కంఫర్ట్గా అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ Hyundai i20 spare wheel అది స్టెఫినీ స్పేర్ వీల్ అని ఇచ్చారు. Spare wheel, turn indicators and outside mirrors ఇలా స్పెషల్ ఫీచర్స్ అన్నీ ఇచ్చాడు. మనం ఇన్సైడ్కి వెళ్తే కనుక extraordinary premium look, inside ambient లైటింగ్తో పాటు దానికి స్పెషల్ ఫీచర్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. Main spacious interior, head room అనేది, లెగ్ రూమ్, సోల్జర్ రూమ్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ. లెదర్ డీకట్ స్టీరింగ్ అనేది దానికి ఇచ్చారు. Digital cluster, multi function display ఇవన్నీ కూడా చాలా ఎక్స్ట్రాడినరీ. ఆటోమేటిక్ ఏసీ. హై ఎండ్లో అయితే కనుక మనకి sun roof, wireless charger, push బటన్తో start, push button start ఇవన్నీ ఫీచర్స్ హై ఎండ్లో అయితే కనుక డిజైన్ చేశారండి. దీంట్లో బేసిక్ వేరియంట్ అంటే మ్యాగ్నా, స్పోర్ట్స్ వేరియంట్ అంటే మిడిల్ వేరియంట్, ఆస్టా వేరియంట్ అంటే high end. i20 AP people, Andhra Pradesh people i20 ఏమైనా ప్లానింగ్ తీసుకుని ప్లానింగ్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది సార్. మీకు మన Lakshmi Hyundai Rajahmundry main branch, Mandapeta branch నుంచి కూడా మేము ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్తున్నాం మీకు. మీకు Lakshmi Hyundai Rajahmundry all over ఈస్ట్ గోదావరికి హెడ్ షోరూమ్ అండి ఇది. మీకు కావాలంటే డోర్ డెలివరీ చేసే ఆప్షన్ కూడా మన షోరూంలో అయితే అవైలబిలిటీ ఉంది. ఆల్ ఓవర్ ఏపీలో మేము ఎక్కడైనా డెలివరీ చేయగలమని చెప్తున్నాం. సన్ రూఫ్ చూసారండి, సన్ రూఫ్ సిస్టమ్ ఇది. సన్ రూఫ్ సిస్టమ్ ఈ వెహికల్కి ambient lighting, 7 numbers, ambient sound of nature, wireless charger, అంటే హై ఎండ్ గురించి చెప్తున్నాను. ఆ wireless charger, full automatic temperature control, FATC AC అండి అది. Fast USB charging type C అనేది కూడా దానికి ఇవ్వడం జరిగింది. మెయిన్ హై ఎండ్లో పుష్ బటన్ స్టార్ట్ అనేది వస్తుంది. హై ఎండ్లో అంటే ఆస్టా ఎడిషన్లో బోస్ ప్రీమియం 7 స్పీకర్స్ అనేవి కూడా దీనికి డిజైన్ చేశారండి. ఇది ఈ హై ఎండ్లో స్పెషల్ ఫీచర్ ఏంటంటే voice enable smart electric sun roof అనేది దీనికి ఇచ్చారు. Smart electric sun roof. Actually దీని 1 పాయింట్ పెట్రోల్ ఇంజిన్ అండి.